Power star Pawan Kalyan upcoming movie ఓజీపై భారీ అంచనాలే రెట్టింపు చేస్తూ ఫస్ట్ లిరికల్ సాంగ్ వచ్చేసింది. ఫైవ్ స్టార్ లిరికల్ వీడియోను మూవీ టీం ఇవాళ యూట్యూబ్లో రిలీజ్ చేసింది. పవర్ఫుల్ లిరిక్స్తో అదిరిపోయే బీట్తో ఈ యొక్క సాంగ్ మరో లెవెల్లో ఉంది. ఓజీ నుంచి సాంగ్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ తమన్ ఇచ్చిన ఈ యొక్క పాటకు ఊగిపోతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. ఇక టర్న్ డౌన్ the violence అంటూ ఈ యొక్క fire storm lyrical video song start అవుతూ ఉంది. ఓజీ నుంచి వచ్చిన ఫస్ట్ లిరికల్ సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తూ ఉంది. హీరోయిజాన్ని మరో లెవెల్లో ఎలివేట్ చేస్తూ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ అదిరిపోయే సాంగ్ ఇచ్చేశారు. There will come a leader అంటూ ఇంగ్లీష్ లిరికల్తో సాంగ్ అదిరిపోయింది. ఇక అలలకి కథలకు భయపడేలా క్షణమొక తల తెగపడేలా అంటూ పవర్ఫుల్గా సాగే ఈ యొక్క సాంగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. మధ్య మధ్యలో ఫైర్ ఇమేజ్ కమింగ్ అంటూ ఇంగ్లీష్ లిరికల్ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ హీరో క్యారెక్టర్ను చెప్పే ప్రయత్నం కూడా చేశారు. ఇక ఓజీ నుంచి వచ్చిన ఫస్ట్ సింగిల్ సినిమాను మరో లెవెల్కు తీసుకెళ్లేలా ఉంది. ఇక ఈ యొక్క మూవీపై అంచనాలు మరింత పెంచేస్తూ ఉంది. ముఖ్యంగా సాంగ్లో జపనీస్ లిరిక్స్ కూడా ఉన్నాయి. రప్పా బప్పా అంటూ సాగే ర్యాంప్ కూడా హైలైట్గా నిలిచింది. ఇక సాంగ్తో తమన్ మరోసారి అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క లిరికల్ వీడియోలో పవన్ కళ్యాణ్ యాక్షన్ సీన్స్ కూడా మరో రేంజ్లో ఉన్నాయి. ఓజీ ఓజీ అంటూ you better remember the name అంటూ లిరికల్లో ఫైర్ పుట్టించాయి. అయితే మొత్తానికి మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఓజీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఇక ఈ యొక్క మూవీకి సుజిత్ డైరెక్ట్ చేస్తూ ఉండగా డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి యొక్క సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉండగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి.